రసజ్ఞులైన సాహితీ మిత్రులందరికీ ద్విభాష్యం రాజేశ్వరరావు నమస్కారం. మాటల ప్రపంచంలో ప్రతి మలుపును, ప్రతి మైలురాయిని ఆస్వాదించే అలుపెరుగని యాత్రికుడాయన. వృత్తి, క్రమశిక్షణ, అంకితభావం, దృఢ సంకల్పంతో తన జీవితానికి సంబంధించిన ప్రతి నిమిషాన్ని అందంగా రూపుదిద్దుకున్నారాయన. తొలి సాహిత్య ప్రచురణ తర్వాత 70 ఏళ్లపాటు కలాన్ని కిందకు దింపలేదు. నలుగురు ముఖ్యమంత్రులతో సన్మానం చేయించుకున్న ఏకైక సుప్రసిద్ధ కవి, పండితుడు, జ్యోతిష్కుడు, చరిత్రకారుడు, ఉపాధ్యాయుడు ఆయన. సాహిత్యానికి ఎనలేని సేవ చేయడమే కాకుండా అనేక ప్రాచీన తాళపత్ర శాసన రచనలను వెలుగులోనికి తీసుకురావడానికి ఎంతో కృషి చేశారాయన. ప్రాచీన తెలుగు భాష నుంచి సంస్కృతి నిర్దిష్ట పదాలు, మాండలికాలను సేకరించి వాటి అర్థాన్ని, వాటి వాడుకను వివరించారాయన. ఆ విధంగా తెలంగాణ ప్రాంతంలోని తెలుగు వాడుక భాషకు గొప్ప సేవలు అందించటమే కాకుండా తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత తెలుగు విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ అందుకున్న తొలి వ్యక్తి ఆయన. ఆయనే శ్రీ కపిలవాయి లింగమూర్తి గారు. తెలంగాణలోని మహబూబ్నగర్ జిల్లా జినుకుంటలో 1928 మార్చి 31న మాణిక్యమ్మ, వెంకటాచలం దంపతులకు శ్రీ లింగమూర్తి గారు జన్మించారు. బాల్యంలోనే తండ్రి చనిపోవడంతో తన మేనమామ చేవూరి లక్ష్మయ్య వద్ద పెరిగారు. పాఠశాల విద్యను ఉర్దూ మాధ్యమంలో పూర్తి చేశారు. ఆంధ్ర సారస్వత పరిషత్ పరీక్షలు రాసి తెలుగులో విశారద ప్రమాణపత్రాన్ని సంపాదించారు. అనంతరం ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి ఎంఏ పట్టా పొంది 1954లో నాగర్ కర్నూల్ ఉన్నత పాఠశాలలో తెలుగు పండితునిగా పనిచేశారు. తర్వాత 1972లో పాలెం శ్రీ వెంకటేశ్వర ప్రాచ్య కళాశాలలో ఉపన్యాసకుడిగా చేరి దశాబ్దం పాటు సేవలందించి 1983లో ఉద్యోగ విరమణ పొందారు. లక్ష్మయ్య గారి పాండిత్యాన్ని చూసి ప్రేరణ పొంది చిన్నతనం నుంచి ఆయనతో సంభాషించడం ద్వారా శాస్త్ర చారిత్రక పరిజ్ఞానం, జ్యోతిష్య నైపుణ్యం, సంస్కృతం తెలుగు నిఘంటువులపై పట్టు, సాహిత్యంపై అపారమైన ప్రేమను లింగమూర్తి గారు సంపాదించారు. పలు గ్రంథాలు రచించి పరిశోధనలు సాగించి గొప్ప సాహితీవేత్తగా పేరు పొందారు. అప్పట్లో లింగమూర్తి గారిని అందరూ నడిచే విజ్ఞాన సర్వస్వంగా పిలిచేవారు. వీరు సాగించిన పరిశోధనల ద్వారా అనేక స్థల చరిత్రలకు, దేవాలయాల కథలకు ప్రాణం పోశారు. ఈయన రచనలు మొత్తం 130 ముద్రితమయ్యాయి. అందులో 16 పుస్తకాలు ద్వితీయ ముద్రణకు నోచుకున్నాయి. ఇంకా ముద్రణ కావాల్సినవి 30 వరకు ఉన్నాయి.
శతకాలు 13, సంకీర్తనలు 9, వచన గేయ పద్యకృతులు 7, కావ్యాలు 7, ఆధ్యాత్మిక రచనలు 9, చారిత్రక గాథలు 18, నవలలు వచన రచనలు 6, కథా సాహిత్యం 3, ఆత్మకథలు 3, నాటకాలు 4, ఒక నిఘంటువు ఈ 130లో ఉన్నాయి. సుమారు 300 పైగా పుస్తకాలకు పీఠికలు, ముందు మాటలు వెలువరించారు. ఈయన వ్రాసిన ముద్రిత అముద్రిత వ్యాసాలు సుమారు 400 వరకు ఉన్నాయి. సమీక్షకుడిగా, వ్యాఖ్యాతగా యయాతి చరిత్ర, కావ్యగణపతి అష్టోత్తరం, స్వర్ణ శకలాలు వంటి రచనలకు వివరణాత్మక వ్యాఖ్యానం రాశారు. కళ్యాణ తారావళి, రుద్రాధ్యాయం, హనుమత్ సహస్రం మొదలైనవి కూడా ఈయన రచనలే. లింగమూర్తి గారు సామాజిక భక్తి నేపథ్యంలో 11 శతకాలు రచించారు. పాలమూరు జిల్లాలో పుట్టి ఎంతో ఎత్తుకు ఎదిగి సాహిత్య రంగంలో పెరిగిన సాహితీవేత్తలు ఎందరో ఉన్నారు. అలాంటి వారిలో కపిలవాయి లింగమూర్తి గారు అగ్రగణ్యులు. తిరుమల తిరుపతి దేవస్థానం, పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం, ఎమెస్కో పబ్లిషర్స్ మొదలైన సంస్థలు లింగమూర్తి గారు రచించిన భారీ సాహిత్య సంకలనాలను ప్రచురించి ఆయన రచనల ఔన్నత్యాన్ని రుజువు చేశాయి. లింగమూర్తి గారు పాలమూరు జిల్లాకు చెందిన అనేక సాహితీ సంస్థలకు తన వంతు సహాయ సహకారాలు అందించారు. రచనలను పరిపూర్ణంగా తీర్చిదిద్దడం ద్వారా చాలామంది వర్ధమాన రచయితలకు ఆయన సహాయపడ్డారు. కవితా కళానిధి, పరిశోధన పంచానన, కవి కేసరి, గురు శిరోమణి, సాహిత్య స్వర్ణ సౌరభ కేసరి, వేదాంత విశారద వంటి అనేక బిరుదులను లింగమూర్తి గారు పొందారు. హైదరాబాదులోని తెలుగు విశ్వవిద్యాలయం నుంచి ప్రతిభా పురస్కారం, బూర్గుల రామకృష్ణారావు ప్రతిభా పురస్కారం, చార్లెస్ ఫిలిప్ బ్రౌన్ సాహితీ పురస్కారం, నోరి నరసింహశాస్త్రి పురస్కారం, కందుకూరి రుద్రకవి పీఠం పురస్కారం, పాల్కురికి సోమనాథ పీఠం పురస్కారాలను ఆయన అందుకున్నారు. శ్రీ లింగమూర్తి గారి జీవితం, సాహిత్యం మీద 6 పరిశోధక విద్యార్థులు వివిధ విశ్వవిద్యాలయాల్లో ఎంఫిల్లు, పిహెచ్డీలు పట్టాలు పొందారు. సుమారు 7 దశాబ్దాల పాటు సాహిత్య రంగానికి కపిలవాయి లింగమూర్తి గారు చేసిన విశేష సేవలకు గుర్తింపుగా 2014లో పొట్టి శ్రీరాములు తెలుగు విశ్వవిద్యాలయం తమ స్నాతకోత్సవంలో గౌరవ డాక్టర్ ఆఫ్ లిటరేచర్ డీలిట్ను ప్రదానం చేసింది. ఉస్మానియా, మధురై, తిరుపతిలోని విశ్వవిద్యాలయాలు ఆయనకు గౌరవ డాక్టరేట్ను ప్రదానం చేశాయి. ప్రభుత్వ జీవోలన్నీ తెలుగులో రావాలి, అన్ని పాఠశాలల్లో తెలుగు తప్పకుండా బోధించాలి అంటూ పరితపించిన శ్రీ కపిలవాయి లింగమూర్తి గారు తమ 90 ఏళ్ల వయస్సులో హైదరాబాద్లోని దుర్గాబాయి దేశ్ముఖ్ ఆసుపత్రిలో 2018 నవంబర్ 6వ తేదీన కన్నుమూశారు. ఈవేళ వారి వర్ధంతి సందర్భంగా మన తెలుగు ప్రజలందరం వారికి నివాళులర్పిద్దాం. తమ వ్యాసం ద్వారా విలువైన సమాచారాన్ని అందజేసిన పులప సాయి లోహిత గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. నమస్కారం.